హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ నిజామాబాద్ నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చున్నారు. వీళ్ళకి మొత్తం టోటల్ మనం 120 పిల్లల వరకు అయితే ఇప్పించున్నాం. అన్ని మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. వీటి లైవ్ వెయిట్ జత ప్రైజ్ ఎంత కొన్నారు ఏందనేది మీకు పిల్లలు చూపించిన తర్వాత బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి మన బాబాయ్ వాళ్ళతో మాట్లాడిస్తాను. ఈ బ్యాచ్ బ్రదర్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ బ్యాచ్ బండికి అనేది లోడ్ చేశారు ఆల్మోస్ట్. ఆ ప్రతి బ్యాచ్ చూపిస్తా చూడండి. ఈ మొత్తం మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం 16-15 కిలోల పైన అనేది ఉంటాయి లైవ్ వెయిట్. ఇప్పుడు అక్కడ కనిపించే పిల్లలు కానీ ఇక్కడ ఉండే పిల్లలు కానీ కొన్ని మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇలాంటి ఎండ అలా ఉంది. ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 15-16 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15-16 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ ఆల్రెడీ బండి కొన్ని ఎత్తేసారు మనం. ఈ బ్యాచ్ మొత్తం ఈ ఒక కట్ట అనేది 85 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 85 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 85 పిల్లల బ్యాచ్ ఎంత పడ్డాయి, మిగతా వేరే ఒక రెండు బ్యాచ్లు సపరేట్గా తీసుకున్నాం. 20 పిల్లలు ఒకటి, 16 పిల్లలు ఒకటి, ఇంకొక పిల్లలు 15 పిల్లలు, అలా బ్యాచ్లు బ్యాచ్లుగా తీసుకున్నాం. అది చీటీ కూడా ఉంది, రాసున్నాను. ఆ చీటీలో మీకు ఆ రేటు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చీటీలో ఎంత అంటే బ్యాచ్ ఎంత కొన్నాం, పిల్ల ఎంత పడింది అనే చీటీ కూడా రాస్తున్నాను. ఆ చీటీ మనకు లోడ్ ఎత్తిన తర్వాత ఆ చీటీ గురించి చూపించి ఆ బ్యాచ్ల వారీగా రేటు కూడా చెప్తానన్నా. మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు పిల్లలు అనేది చూడండి. ఇది ఫస్ట్ బ్యాచ్, 85 పిల్లలు అనేది ఈ బ్యాచ్ అంతా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. అక్కడ మన బాబాయ్ వాళ్ళని బండి దగ్గర కౌంట్ చేసుకోమన్నాను, ఎందుకంటే కౌంట్ చేసుకోవాలి. బండికి లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కౌంట్ మిస్ అయ్యామంటే మళ్ళీ మొత్తం బండికి దింపి కౌంట్ చేయాలంటే కష్టం. అందుకని ఇక్కడ మనం ఓకేనా, ఈ బండికి అనేది మనం 60 పిల్లలు అనేది వేసాం. ఇంకొక బండికి 60 పిల్లలు, మొత్తం 120 పిల్లలు అనేది వస్తాయి. ఈ బండికి 60 పిల్లలు అనేది వేసాం. ఇంకా మిగతా పిల్లలు కూడా ఆగున్నాయి, అది రెండో బండికి అనేది వేస్తాం. అది కూడా అక్కడే ఉంది, ఆ బండే కదా, ఆ పక్క రండి. ఓకే, ఇక్కడైతే ఈ బండికి లోడు 60 పిల్లలు అనేది వేసేసామన్నా. ఇక్కడ వచ్చి మొత్తం మనకి 4 మంత్స్ 5 మంత్స్ అన్న. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఈ బండికి మన కౌంటింగ్ అయిపోయింది. 60 పిల్లలు అనేది ఈ బండికి వేసేసాం. మ్యాక్సిమం 15 కిలోల పైన, 15 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మిగతా మిగిలిన పిల్లలు ఇంకొక బండికి అనేది లోడ్ చేస్తున్నాము. ఆ బ్యాచ్ కూడా అవి కూడా చూపిస్తాం మీకు. అవి కూడా రేట్ ఎంత అయిందని చెప్తాను. ఓకేనా, మనకు వచ్చేసి అక్కడ ఫస్ట్ బండి అనేది 60 పిల్లలు అనేది ఇస్తాం. ఏమయ్యా ఐస్ తింటున్నావు పొద్దున్నేనా? ఇక్కడ వచ్చేసి ఇంకో బ్యాచ్ బ్రదర్, ఇవి వచ్చేసి 15 పిల్లలు. ఇవి కూడా కొద్దిగా రీజనబుల్ రేట్గా వచ్చాయి. ఇవి కూడా రేట్ అనేది నేను చెప్తాను బ్యాచ్ల వారీగా. ఈ 15 పిల్లలు అనేది చూపిస్తాను ఒకసారి. ఈ 15 పిల్లలు ఎంతకి ఇప్పించాము, అక్కడ ఇంకో బ్యాచ్ కూడా ఉన్నాయి, అది కూడా మనకి ఇప్పించున్నాను మనకి. ఆ బ్యాచ్ కూడా చూపిస్తాను.
ఇవి కూడా లైవ్ వెయిట్ మనకి దగ్గర దగ్గరగా 14-15 కిలోలు బ్రదర్. ఎందుకంటే అక్కడ మనకి 4 మంత్స్ అనేది వస్తాయి, మిగతాయి మనకి మధ్యలో అక్కడక్కడ 5 మంత్స్ ఉన్నాయి. యావరేజ్ మీద 14-15 కిలోలు, దగ్గర దగ్గరగా 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ వచ్చి 15 పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి మనకి 15 పిల్లలు. ఇవి జత నేను మళ్ళీ లిస్ట్ అనేది చూపించి మీకు చెప్తాను రేటు. ఈ 80 పిల్లలు అనేది ఆ బండికి 60 వేసాం, ఇక్కడ వచ్చి ఈ బండికి 20 పిల్లలు అనేది వేస్తున్నాం. ఇంకో బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 16 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 16 పిల్లలు. ఇవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ వస్తాయి, అక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ బ్రదర్, ఇక్కడ లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి దగ్గర దగ్గర 16 కిలోలు అనేది ఖచ్చితంగా 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 21 16 పిల్లలు కదా, 16. ఇది ఇంకో బ్యాచ్ 16 పిల్లలు, అది 15 పిల్లలు. ఆ బేరం కూడా చెప్తాను నేను, రీజనబుల్ రేటే. అన్నీ మనం 15 15 లోపలే కొన్నాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 120 పిల్లలు అనేది 15,000 15,000 లోపల అనేది కొన్నాం మనం. ఆ 3 బ్యాచ్లు కాదు, 4 బ్యాచ్లుగా కొన్నాం బ్రదర్. ఇది వచ్చేసి ఒక బ్యాచ్ 80 పిల్లలు ఒక బ్యాచ్, అక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి ఒక బ్యాచ్, అప్పటికి 3 బ్యాచ్లు. ఇంకో బ్యాచ్ ఒక 20 పిల్లలు అనేది కొన్నాం. అవి కూడా చూపి కూడా ఒకసారి వాడి దగ్గర చూపిస్తాను. ఆ పిల్లల దగ్గర కూడా వెళ్ళి ఆ పిల్లలు చూపించి బండికాయ లోడ్ చేయించిన తర్వాత లిస్ట్ అనేది చూపించి చెప్తాను, ఓకేనా. ఇంకొక బ్యాచ్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్ అని చెప్పాను కదా. ఇవి వచ్చి మనకి ఎన్ని 21, ఇవి 21 20 21 అనుకుంటా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఈ బ్యాచ్ అనేది 20 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్. 4 మంత్స్ అనేది ఈ మధ్యలో కనపడుతుంది లాస్ట్లో చివరన. మిగతా అన్ని మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. దగ్గర దగ్గరగా 16 కిలోలు బ్రదర్. దగ్గర దగ్గర మనకి 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. దగ్గర దగ్గర 16 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి కూడా మనకి రీజనబుల్ రేట్. ఇక్కడ మనం 120 పిల్లలు అనేది 15,000 లోపల 15,000 పైన అనేది ఒక్క 100 కూడా అనేది పెట్టలేదు. 15,000 లోపల కొన్నాం, 15,000కి అనేది కొన్నాం. పిల్లలు కూడా మీకు బ్యాచ్ల వారీగా చూపిస్తాను. ఇవి కూడా బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన బాబాయ్ వాళ్ళతో మాట్లాడిస్తాను. తర్వాత లిస్ట్లో మనకి బ్యాచ్ల వారీగా 20 పిల్లలు, 16 పిల్లలు, 15 పిల్లలు, 80 పిల్లలు ఎంత కొన్నాం అనేది లిస్ట్లో మీకు లిస్ట్ చూపించి రేట్ అనేది చూపిస్తాను, ఓకేనా. ఈ బ్యాచ్ కూడా ఎటపోయారు వాళ్ళు రమ్మను, మళ్ళీ లేట్ అయిపోద్ది, దూరం పోయేది కదా. మీకు లిస్ట్ అనేది చెప్తానని చెప్పి ఇక్కడ 4 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఈ హరి అనేది మనకి 14 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 8 జతలు, పిల్ల మనకి 7,100 లెక్కనైతే మనకి 14 పిల్లలు అనేది తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. అవి వచ్చేసి మనకి 16 పిల్లలు, పిల్లలు వచ్చేసి మనకి 7,450, అంటే జత ప్రైజ్ మనకి 14,900 లెక్కన 16 పిల్లలు అనేది బ్యాచ్, రెండో బ్యాచ్.
ఇంకా మనకి మూడో బ్యాచ్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు. ఇవి జోడి వచ్చేసి మనకి 15,000 లెక్కన, 20 పిల్లలు 7,500 లెక్కన వచ్చేసి 20 పిల్లలు నేను తీసుకున్నాం. ఇంకో బ్యాచ్ పెద్ద బ్యాచ్ కట్ట బ్రదర్, ఇవి వచ్చేసి 80 పొట్టేళ్ళు 7,500 లెక్కన మనకి 80 పిల్లలు అనేది తీసుకున్నాం. లిస్ట్ అయితే చూసారు కదా. ఈ మొత్తం మనకి టోటల్ 130 జీవాలు అనేది తీసుకున్నాం. ఇప్పుడు మనం ఒకసారి మన బాబాయ్తో కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా రీజనబుల్ రేటుకి వచ్చాయా లేదని మాట్లాడదాం. బాబాయ్, మన పేరు బాబాయ్?
తెలంగాణ మాది.
తెలంగాణ.
గోపి దేవదాస్ మాది.
గోపి దేవదాస్.
దేవదాస్, ఆర్మూర్ మండల్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్, ఆర్మూర్ మండల్, కమ్మర్పల్లి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్తున్నారు. మొత్తం ఎన్ని కొన్నాం బాబాయ్ మనం?
మొత్తం 130.
130 పిల్లల్ని అయితే తీసుకున్నాం.
130 పిల్లలు మొత్తం 4 బ్యాచ్లుగా తీసుకున్నాం.
3-4 బ్యాచ్లుగా తీసుకున్నాం. అన్నీ మనం 15,000 లోపలే తీసుకున్నాం. 15,000 పైన కాకుండా
15,000 పైన కాకుండా 15,000 తీసుకున్నాం.
15,000, 14,200, 14,900 అట్లా అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఈసారి మీరు వచ్చినా రాకపోయినా ఫార్మర్ దగ్గర పంపించమంటున్నారు. ఒకవేళ మీరు వచ్చినా సరే ఫార్మర్ దగ్గరికి రండి, వీడియోలు అయితే నేను పంపిస్తాను.
ఓకే, తప్పకుండా.
ఓకే బాబాయ్. గోపి అన్నకు కూడా చెప్పండి, పర్లేదు.
ఓకే,
అన్నని కొద్దిగా బయటకు వస్తే అట్లా రమ్మంటారా? రండి రండి రండి, ఎట్రా అన్నయ్య?
అది మీరు చేయబట్టే, వెంకీ చేయబట్టే మేము వచ్చినాం. ఇక్కడికి రావడం కారణం కూడా వెంకీ
ఇంకా వీడియోలు చూసి మేము అక్కడ నుంచి ఫోన్ చేసి
వీడియో చేసే వచ్చు వచ్చినాం అంతే.
అవునవునా, ఓకే.
కేవలం వెంకీకే కృతజ్ఞతలు చెప్పాలి. ఇది ఏది మార్కెట్? ఇది గూడూరు మార్కెట్.
గూడూరు మార్కెట్.
వెంకీకే కృతజ్ఞతలు చెప్పాలి.
అన్నయ్య మన పేరు అన్నయ్య?
నా పేరు కస్తూరి శ్రీనివాస్, మాది నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం బస్కాబాద్ విలేజ్ నుంచి వచ్చినాం.
నిజామాబాద్ జిల్లా.
ఈ మామతోని ఈ గొర్రెపోటు పిల్లలు తీసుకున్నాం.
బాబాయ్ మామగారు అవుతారు.
మామగారు అవుతారు.
ఓకే,
ఇప్పుడు సరుకు అయితే జీవాలు అయితే బాగానే ఉన్నాయి.
మంచి జీవాలు.
సర్వీస్ని బట్టి వెంకీని సంప్రదించడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకేనే, ఓకే, thank you అన్నయ్య.
ఓకే అన్న, మేము డ్రైవర్ అశోక్.
ఓకే ఓకే డ్రైవర్, మీరు అక్కడే కదా? ఓకేనే, ఓకే, సరే జాగ్రత్త. ఓకే ఓకే బాబాయ్,
బాయ్. కలుద్దాము దూరంగా.
ఓకే ఓకే బాబాయ్, అలాగే ఒక్క నిమిషం మాట్లాడేసా.
ఓకే.
ఓకేనా, మనకి ఈ బండి, అక్కడ కనిపించే బండి, ఈ రెండు బండ్లు అనేది మనకి నిజామాబాద్ బ్రదర్. ఇక్కడ వచ్చి మన గూడూరు మార్కెట్ నుంచి నిజామాబాద్కి అనేది పంపిస్తున్నాం. బాబాయ్ వాళ్ళు అయితే బండి దగ్గర వాళ్ళకి అమౌంట్ అనేది క్లియర్ చేస్తున్నారు. ఈ బండ్లు మనకి ఒక్కో బండికి ఎన్ని జీవాలు వేశారు, ఇవి మనకి ఏ ఊరికి వెళ్తుంది అనేది ఒకసారి మన డ్రైవర్ అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. అన్న ఇటు నిలబడతారా? ఆ చార్జర్ పెట్టుకోండిలే. అన్న మన బండికి ఎన్ని జీవాలు వేశారు?
70 జీవాలు ఇస్తున్నాం.
మొత్తం మనకి 65 జీవాలు. ఈ బండికి 25, దానికి 65, మొత్తం 130 జీవాలు. 130 జీవాలు. కొంచెం జాగ్రత్తగా, పిల్లలేమంత లోడ్ లేదు, కానీ వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్లు కూడా కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళు. 65 పిల్లలు ఈ బండికి వేస్తున్నాం. ఓకే, జరుకు ఒక ఫోన్ నెంబర్ చూపిస్తాను. ఓకేనా, మనకు గూడూరు మార్కెట్ ప్రతి వారం అనేది గూడూరు మార్కెట్కి వస్తుంటాడు. ఏమో నీ కూడా చెప్పాలా? నీ కూడా చెప్తా ఉండు. ప్రతి వారం మనకి గూడూరు మార్కెట్కి వస్తుంటాడు. లాంగ్ బాడీలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకవేళ నా నెంబర్ కలవకపోతే అన్న నెంబర్ అనేది కాల్ చేయండి.
నీ గురించి చెప్తాం మావా. ఈయన ప్రతి వారం మనకి రైతుల దగ్గర, ఫార్మర్ దగ్గర తీసుకొస్తుంటాడు, రీజనబుల్ రేటుకే వస్తుంటాడు. అందరూ ఒక రేటుకి ఇస్తే ఈయన ఒక అటు ఇటు మన మాట అటు ఇటు వింటాడు. ఎందుకంటే రైతు దగ్గర అనేది ఒక రూపాయికి తక్కువ తెచ్చుకుంటాడు. అమ్మే దగ్గర కూడా ఎక్కువ బార్గెనింగ్ చూసుకోకుండా పిల్ల మీద ఒక 200.
18,000 జీవాలు 15,000కి ఇప్పించాడండి. మీరు ఆ రేటు బేస్ చేసుకుని 18,000 రూపాయలు పిల్లలు
ఏంది మావా 18,000 జీవాలా? ఈరోజు మార్కెట్ లేదు మావా, ఈరోజు మార్కెట్ లేదు.
ఇప్పిస్తే ఇంక పంపలే ఉండవు, మాగాణి
కొంపలో ఒక మాగాని అమ్మేసి, ఒక మాగాని అమ్మేసి, ఆ మాగానే అమ్మేసి రా, లేదంటే వ్యాపారం అనేసి ఇంటికాడ కూర్చో.
అంతే, అట్ట చేయాల్సిందే కానీ ఈ వ్యాపారం చేపి.
సరే సరే, చేయబాకండి, ఓకేనా? ఈ బండికి అనేది మనం మొత్తం టోటల్ 65 పొట్టేలు అనేది 4 months 5 months పిల్లలు అనేది. నెక్స్ట్ ఆ బండి కూడా మాట్లాడదాం. అన్న అసలు లేదు, నువ్వు కనపడలేదే, కనపడ్డాలే. ఓకే, బండి నెంబర్ లేదే, ఆ పక్క నెంబర్ చేస్తాలే.
బండి ఆ పక్క ఉందన్న.
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి కోరట్ల
గూడూరు నుంచి కోరిట్ల, తెలంగాణ నిజామాబాద్ దగ్గర.
నిజామాబాద్.
ఎన్ని వేస్తున్నారన్న మన బండికి?
65 పిల్లలు, 65 పిల్లలు, 65.
65. ఆ బండికి 65, మొత్తం 130 పిల్లలు వేసాం. ఓకే, పెద్ద టైట్ అయితే లేదు, కొద్దిగా రీజనబుల్ రేటుకి, ట్రాన్స్పోర్ట్ కూడా తక్కువకే వెళ్తున్నారు, బాధపడుతున్నారు. ఒక్కొక్క పార్టీ వచ్చినప్పుడు వచ్చే వాళ్ళ కాడ తీసుకోవాలా, రాని వాళ్ళ దగ్గర ఒక రూపాయి అటు ఇటు వెళ్ళాలి. ఎందుకంటే మనం దానికి చెప్పినా వినే వాళ్ళకైతే మనం చెప్పొచ్చు.
ఏమన్నా మన వాళ్ళు
నేను అనేది ఇప్పుడు ఒక్కొక్క పార్టీ ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది లేదులే అనే వాళ్ళు ఉంటారు. దాన్ని చూసుకుంటూ మీరు కూడా వెళ్ళాలా, సరేనా? కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. సరే బండి అన్న, ఇంకా బాబాయ్ వాళ్ళతో మాట్లాడిస్తా, మాట్లాడతావా లేకపోతే నువ్వైనా?
ఈయన మాట్లాడదు.
ఓకే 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 ఓకేనా. మనకి ఇది కూడా ప్రతి వారం అనేది గూడూరు మార్కెట్కి వస్తుంది. ఏదైనా సరే దూరం లాంగ్ బాడుగులు వెళ్ళాలనుకున్నా ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇట్లా నిలబడన్నా, ఎక్కడ నిలబడండి, అట్లా అక్కడ అట్లే.
సార్,
ఓకే పర్లేదులే, ఎట్లా నిలబడండి, ఏముంది. బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చాం మనం? ఒకసారి నేను బాబాయ్ వాళ్ళతో మళ్ళీ మాట్లాడతాను.
మేము బషీరాబాద్ నుంచి వచ్చాం.
మన బాబాయ్ వాళ్ళతో పాటు వచ్చారు మీరు. ఇప్పుడు మొత్తం మనకి రెండు పళ్ళకి వచ్చి 130 జవాలు వేసాం. రేటు కూడా నీకు తెలుసు, కొన్న రేటు కూడా ఎంత పడింది అనుకుంటాం. మన బాబాయ్ వాళ్ళతో మళ్ళీ మాట్లాడతాను. ఒకవేళ ఎంత కొన్నాం? 80 పిల్లల బ్యాచ్ వచ్చేసి 15,000, 20 పిల్లలు
15,000, 20 పిల్లలు 14,000.
14,900, 14,800 అనుకుంటా. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 15 పిల్లలు
అవి 1400, 200 అనుకుంటా.
14,200 ఒక బ్యాచ్. ఇంకొక బ్యాచ్ వచ్చి 14,900.
900.
ఓకే, అదే మనం లిస్ట్ కూడా ఒకసారి చూపిస్తాను, బాబాయ్ వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. సరే మీరు వెళ్తున్నారు కదా, నా నెంబర్ తీసుకున్నావు కదా, కాల్ చేయి, ఖచ్చితంగా మాట్లాడదాం.
Thank you.
Okay, thank you అన్నయ్య. సరే ఫార్వర్డ్ చేస్తాను ఇక. ఓకేనా, మన బండ్లు అయితే బయలుదేరారు. ఎందుకంటే అవి బండ్లో ఆపడం ఎందుకని వాళ్ళని అమౌంట్ అనేది ఇచ్చి పంపించేసి ఆ రెండు బండ్లు అనేది పంపించేశాను.